స్తుతి, స్తోత్రం, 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 స్తోత్రం. సర్వోన్నతమైన స్థలములలో నివాసము చేయువాడానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రేమను చూపువాడానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కనికరము చూపువాడానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. ఇదిగో నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు దైవమా, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. ప్రేమను పంచే దైవమా, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. వాత్సల్యము చూపే దైవమా, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. నమ్మదగినవాడా యేసయ్యా, నీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఆకాశ మహాకాశాలు పట్టజాలని మా తండ్రి, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. నూతన సంవత్సరమును దయా కిరీటముగా ఇచ్చిన యేసయ్యా, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఈ నూతన సంవత్సరములో తండ్రి, అయా నీ మహిమను కనపరచబోతున్న యేసయ్యా, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. నూతన సంవత్సరములో అయా నీ కృపను అనుగ్రహించబోతున్న యేసయ్యా, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. గొప్ప దైవమా, నీకు వందనాలు. సర్వోన్నతుడా, నీకు వందనాలు. సర్వయుగములలో సజీవుడా, నీకు వందనాలు. పునరుత్థానుడా యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. కృపా సత్య సంపూర్ణుడవైన దైవమా, నీకు వందనాలు. ప్రేమను చూపే దైవమా, నీకు వందనాలు. స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. అయా, ఆరాధించుటకు నా తండ్రి యోగ్యుడవైన యేసయ్యా, మీకే స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. ఈ నూతన సంవత్సరములో ఇదిగో ప్రభువా, నూతన ఆత్మచేత ప్రభువా ప్రతి బిడ్డను నింపుతున్నందుకు ప్రత్యేకమైనటువంటి వందనాలు ప్రభువా. మీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఈ నూతన సంవత్సరంలో ప్రభువా, నూతనమైనటువంటి క్రియల చేత ఈ నూతన సంవత్సరంలో తండ్రి నూతనమైనటువంటి ఆత్మల చేత నింపబోతున్న దైవమా, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. కృపా సత్య సంపూర్ణుడవైన దైవమా, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. కనికర స్వరూపుడా, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మృత్యుంజయుడా, మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. కృపతో మీరే జ్ఞాపకం చేసుకొనండి ప్రభువా. ఈ నూతన సంవత్సరపు నా తండ్రి మొదటి లైవ్ ప్రత్యక్షత ప్రార్థన కూడికలో ఏకీభవించే ప్రతి బిడ్డను బట్టి నాయన మీకు ప్రత్యేకమైనటువంటి వేలాది వందనాలు తెలియజేస్తా ఉన్నాం ప్రభువా. అయా, ఈ నూతన సంవత్సరపు మొదటి లైవ్ ప్రత్యక్షత ప్రార్థన కూడికను తండ్రి మీరు అభిషేకించండి. అయా, నీ కృపచేత నింపండి, మీ కృపలో భద్రపరచండి. అయా, మీ కృపలో స్థిరపరచండి ప్రభువా. నీకే స్తోత్రాలు నాయన. అయా, నీ చిత్తము, నీ ప్రణాళిక అయా ప్రతి బిడ్డ ఎడల తండ్రి అయా మీరు జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో ప్రభువా, ప్రతి బిడ్డను మీరు దీవించండి. ఈ నూతన సంవత్సరంలో ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. ఈ నూతన సంవత్సరంలో ప్రతి బిడ్డ ఎడల అయా మీ కృపను రానివ్వమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. నీకు వందనాలు నాయన. ఇదిగో సర్వశక్తిమంతుడవు, సర్వాధికారుడవు, సర్వయుగములలో సజీవుడవు, పునరుత్థానుడవు, అయా మరణమును గెలిచిన దేవుడవయ్యా, నీకు వందనాలు. ఈ నూతన సంవత్సరపు అయా లైవ్ ప్రత్యక్ష ప్రార్థన కూడికలో నీ మహిమను కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. నీకు వందనాలు నాయన. కృపతో మీరే జ్ఞాపకం చేసుకోండి. నీ చిత్తము, నీ ప్రణాళిక అయా జరిగించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. నీకు వందనాలు నా తండ్రి. ఈ నూతన సంవత్సరంలో ప్రతి బిడ్డ కూడా నా తండ్రి నాయన నూతనమైనటువంటి కృపచేత వారు నింపబడుదురుగాక. ఆమేన్. అయా నీ మహిమ చేత బిడ్డలు నింపబడుదురుగాక. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన కృపచేత, సమృద్ధి చేత బిడ్డలు నింపబడుదురుగాక. ప్రభువా నీకు వందనాలు. మీరే సహాయం చేయండి నా తండ్రి. అయా ప్రతి అవసరత, అయా ప్రతి అవసరత ఈ రాత్రి నాయన తీర్చబడుటకు సహాయం చేయండి నాయన. నీకు స్తోత్రాలు నాయన. అయా కన్నీటిని నాట్యముగా మారుస్తానన్న దేవుడవు గనుక ఈ రాత్రి ప్రభువా నీకు వందనాలు. ప్రతి బిడ్డ కన్నీటిని తండ్రి ఇదిగో నాట్యముగా మీరు మార్చండి ప్రభువా, నీకు వందనాలు. ప్రతి బిడ్డ వారి యొక్క అవసరతను బట్టి నాయన ఈ రాత్రి ప్రార్థన చేయబోతున్నాను. లైవ్లో ఏకీభవించిన ప్రతి ఒక్కరు కూడా తండ్రి వారి అవసరతలు తెలియపరుస్తుండగా, కామెంట్ రూపంగా ప్రభువా బిడ్డల వారి యొక్క అవసరతలు తెలియపరచబోతుండగా, అయా వారి నిమిత్తమే నాయన మీ నామమున ప్రార్థన చేయబోతుండగా ప్రభువా ప్రత్యేకంగా మీరే జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీకు వందనాలు నాయన. అయా బిడ్డలు మీరు దీవించి ఆశీర్వాదకరంగా మార్చమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. నీకు వందనాలు నాయన. ఓ సర్వశక్తిమంతుడా, ఓ సర్వాధికారుడా, సర్వయుగములలో సజీవుడా, నీకు వందనాలు ప్రభువా. ఈ రాత్రి లైవ్లో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బిడ్డల వారి యొక్క అవసరతలను నాయన తెలియపరచబోతుండగా, ఓ మహిమాన్వితుడా, నీకు వందనాలు ప్రభువా. మీరే జ్ఞాపకం చేసుకోండి, మీ కృపతో నింపండి ప్రభువా, మీ కృపలో భద్రపరచండి నాయన. ప్రతి బిడ్డ కన్నీటిని రాత్రి నాట్యముగా మీరు మార్చమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అయా ప్రతి బిడ్డను కూడా శత్రు భయం నుండి, శోధన భయం నుంచి నా తండ్రి ప్రభు మీరు తప్పించమని ప్రార్థన చేస్తున్నాను. శత్రు భయం నుంచి నా తండ్రి ఇదిగో బిడ్డలు మీరు విడిపించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. నీకు వందనాలు నా తండ్రి. కృపతో మీరే జ్ఞాపకం చేసుకోండి, సమాధానపరచండి ప్రభువా. ప్రతి బిడ్డను నాయన మీరే దీవించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. నీకు వందనాలు నాయన. అయా నీ కృపలో వారిని భద్రపరిచి, అయా నీకు స్తోత్రాలు నాయన, మీరే సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరి జీవితాలలో అయా కార్యాలు జరిగించండి ప్రభువా, నీకు వందనాలు. ఈ రాత్రి ప్రభువా నీకు స్తోత్రాలు నాయన. అయా నీ చిత్తము, అయా నీ ప్రణాళిక బిడ్డల ఎడల జరిగించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా, నీకు వందనాలు నాయన. అయా మీరే సహాయం చేయండి. అయా నీ కృపలో భద్రపరచండి. అయా మీ కృపలో స్థిరపరచండి. మీ కృపలో సమాధానపరచండి ప్రభువా, నీకే స్తోత్రాలు నాయన.
అయా, నీకు వేలాది వందనాలు తండ్రి. కృపతో జ్ఞాపకం చేసుకోండి. ఓ రీ ఖాందారాల రాబా. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు నాయన. ఈ రాత్రి ప్రభా, నీ చిత్తం నెరిగిన బిడ్డలుగా ఈ రాత్రి బిడ్డలు ప్రభా లైవ్లో ఉంటుండగానే తండ్రి నాయన, మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ మహిమ వర్షమును తండ్రి ఈ రాత్రి కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ రాత్రి ప్రభా, నీ మహిమ గలటువంటి తండ్రి ఈ పరిచర్యలో అయ్యా నీ మహిమను కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. నీకు వందనాలు నాయన. ఓ సర్వోన్నతుడా, ఓ సర్వాధికారుడా, ఓ సత్యవంతుడా, నీకు వందనాలు నా తండ్రి. కృపతో మీరే జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ చిత్తము, నీ ప్రణాళికను జరిగించండి ప్రభా. నీకు వందనాలు నాయన. ఏ బిడ్డ ఏ స్థితిలో అయా, ఎటువంటి పరిస్థితుల్లో తండ్రి నాయన ఈ లైవ్లో ఏకీభవించి ఉన్నారో అయా, వారి అవసరతల నిమిత్తము ప్రభు ఈ రాత్రి లైవ్లో ప్రార్థించబోతున్నాం. జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డను మీరు దీవించండి. ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి నాయన. ప్రతి బిడ్డ పైన తండ్రి మీ వెలుగు రానివ్వమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. నీకు వందనాలు నాయన. ఓ రీ ఖాందారాల రాబా. పరిశుద్ధాత్మదేవా, నీకు వందనాలు. మీరే సహాయం చేయండి అయ్యా. మీ వెలుగును బిడ్డలు కన్నులారా చూచుదురుగాక అయ్యా. చీకటిలో నుంచి నా తండ్రి వెలుగులోనికి బిడ్డలు నడిపించబడుదురుగాక ప్రభువా. నీ మహిమ వస్త్రమును తండ్రి బిడ్డలు కప్పుకొందురుగాక యేసు నామమున. అయ్యా, మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఈ రాత్రి నాయన మీరే కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ రాత్రి ప్రభా మీరే సమాధానకరంగా బిడ్డలు మార్చమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. నీకు వందనాలు నా తండ్రి. అయ్యా, లైవ్లో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని, వారి కుటుంబాలను దీవెనకరంగా మీరు మార్చండి ప్రభువా. నీకు వందనాలు తండ్రి. సమాధానకరంగా బిడ్డలను దీవించండి అయ్యా. సమాధానకరంగా బిడ్డలను ఆశీర్వదించండి అయ్యా. నీకు వందనాలు తండ్రి. అయ్యా, నీ మహిమ వెలుగు చేత అయ్యా నింపమని ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభువా. అయ్యా, నీ చిత్తము బిడ్డలు జీవితంలో జరిగి నెరవేర్చబడునుగాక. ఆమేన్. అయ్యా, నీ చిత్తము వారి జీవితాలలో అయ్యా జరిగి నెరవేర్చబడునుగాక ప్రభువా. నీకే స్తోత్రాలు నాయన. మీరే కృపతో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ చిత్తము, నీ ప్రణాళికను జరిగించండి యేసు నామమున. నీ మహిమ చేత నింపండి యేసు నామమున. అయ్యా, ఈ మహిమలో నా తండ్రి బిడ్డలను పాలుపంపులు చేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. నీకు వందనాలు తండ్రి. ఒక్కొక్క కుటుంబం ఒక దీవెనకరంగా మార్చబడాలి. ఆమేన్. వారి కుటుంబంలో ప్రతి అవసరత తీర్చబడాలి ఈ రాత్రి ప్రభువా. నీకే స్తోత్రాలు నాయన. ఇదిగో మేము ప్రార్థిస్తున్నాం కానీ తండ్రి, కార్యము చేసే దేవుడు నీవు ప్రభువా. ఇదిగో నాయన, మేము ప్రార్థిస్తున్నాము కానీ తండ్రి నాయన, ప్రతి అవసరతను తీర్చే దేవుడవు నీవే యేసయ్యా. నీకు వందనాలు తండ్రి. ఆనాడు ప్రభువా నీకే స్తోత్రాలు నాయన. ఇజ్రాయేల్ ప్రజలను నడిపించుటలో తండ్రి నాయన మోషే కీలక పాత్ర వహించి ఉండగా మోషేని నడిపించిన దేవుడు ప్రభా, నీకు వందనాలు తండ్రి నాయన. అయా, నత్తివాడైన తండ్రి ప్రభా మోషే వెనకడుగు వేయగా, ఇదిగో నేను నీకు తోడుగా ఉంటాను, నీ నోటికి నేను బూరగా ఉంటానని చెప్పి నడిపించిన దేవుడు ప్రభా, నీకు వందనాలు. ఈ రాత్రి ప్రభా నీకు స్తోత్రాలు నాయన. ఏ బిడ్డ ఎటువంటి స్థితిలో ఉన్నా మీరు దయతో విడిపించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా, నీకు వందనాలు తండ్రి. ఈ నూతన సంవత్సరంలో ప్రతి బిడ్డ కూడా నాయన నూతన ఆత్మను వారు పొందుకోవాలి. ఆమేన్. నూతన ఆత్మను బిడ్డలు పొందుకోవాలి ప్రభా. నూతన క్రియల చేత వారు నింపబడాలి ప్రభా. నీకు వందనాలు అయ్యా. 2026 సంవత్సరము తండ్రి అయ్యా ఒక వాగ్దానంతో కూడినటువంటి ప్రభా ఈ సంవత్సరమును మీరు దీవెనకరంగా మార్చమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. నీ మార్గం అంతట్లో ఇదిగో నేను తోడుగా ఉంటానని సెలవిచ్చిన దేవుడో ప్రభా, నీకు వందనాలు తండ్రి. అయ్యా, ఈ బ్రతికించే వాక్యం ఛానల్కు తండ్రి ప్రభా అయ్యా నీకు స్తోత్రాలు నాయన. ఈ సంవత్సరం 2026 సంవత్సరం వాగ్దానముగా నీకు నీ మార్గం అంతట్లో నేను నీకు తోడై ఉంటానని సెలవిచ్చిన దేవుడో ప్రభా, నీకు వందనాలు.
అయ్యా, ఈ రాత్రి లైవ్లో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని కూడా నా తండ్రి మీరు తోడుగా ఉండండి ప్రభా. అయ్యా, నీ చిత్తమును జరిగించండి అయ్యా, నీ ప్రణాళిక చేత నింపండి ప్రభా. నీకు వందనాలు తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డ కూడా నాయన నీ మహిమను కన్నులారా చూచుదురుగాక. ఆమేన్. నీ మహిమ వస్త్రమును బిడ్డలు ధరించుకుందురుగాక. ఆమేన్. ప్రతి విధమైనటువంటి నాయన గతించిన జీవితాన్ని విడిచిపెట్టి ప్రభా, ఈ నూతన సంవత్సరంలో నూతన ఆత్మను పొందుకున్న వారుగా అయ్యా నీ నూతన మహిమను బిడ్డలు కన్నులారా చూచుటకు సహాయం దయచేయండి. ఓ రీ ఖాందారాల రాబా, పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు నాయన. అయ్యా, మీరే సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా. అయ్యా, నీ చిత్తమును తండ్రి అయ్యా అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. నీకు వందనాలు నాయన. నీ కృపచేత నింపండి, మీ కృపలో భద్రపరచండి, మీ కృపచేత నింపండి, మీ కృపలో స్థిరపరచండి, మీ కృపచేత నింపండి, మీ కృపలో సమాధానపరచండి ప్రభా. నీకు వందనాలు తండ్రి. అవును ప్రభా, ఆనాడు యెహోషువను ఏర్పరచుకున్న దేవుడవు, యెహోషువను తండ్రి నాయన జనుల మధ్యలో నా తండ్రి ఘనపరుస్తానని వాగ్దాన పూర్వకంగా సెలవిచ్చిన దేవుడు, ఘనపరిచిన దేవుడు ప్రభా, నీకు వందనాలు. యెహోషువను ఏర్పరచుకొని తండ్రి ఇజ్రాయేల్ ప్రజలను తండ్రి నడిపించడంలో ప్రభా అయా కృప చూపిన దేవుడు తండ్రి, యొర్దానును ఏకరాశిగా నిలిపిన దేవుడు ప్రభా, నీకు వందనాలు. ఈ రాత్రి ప్రభా ఎంతమంది బిడ్డలైతే లైవ్లో ఉన్నారో వారి కుటుంబాలలో కూడా మీరు మేలు చేయండి. ఒక్కొక్కరిని ఒక యెహోషువలాగా మార్చండి ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. శ్రమలన్నిటిని, శోధనలన్నిటిని తండ్రి ఇదిగో ఏకరాశిగా మీరు నిలపమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా, నీకు వందనాలు నాయన. అయా ప్రతి శ్రమ వలయం అయా దూరమైపోవునుగాక, ప్రతి ఇరుకు దూరమైపోవునుగాక, ప్రతి ఆటంకము దూరమైపోవునుగాక ప్రభా, నీకు వందనాలు తండ్రి. అయా బంధించబడినటువంటి నాయన ప్రతి విధమైనటువంటి కుటుంబాన్ని, బంధించబడి ఉన్న ప్రతి ఒక్క వ్యక్తిని తండ్రి ఆ బంధకాల గుండా నా తండ్రి మీరు విడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా, నీకు వందనాలు నాయన. అవును ప్రభా, నీకే స్తోత్రాలు. అయ్యా మీరే సహాయం చేయండి. ఆనాడు ప్రభా ఇదిగో నాయన పేతురు సంకెళ్లతో బంధించబడి చెరసాలలో వేయబడి ఉండగా ప్రభా నీకే స్తోత్రాలు నాయన. అయ్యా ఆయన తండ్రి ప్రభా ఇద్దరు సైనికుల మధ్య నిద్రించినట్టుగా మీ లేఖనాలలో మేము చూస్తున్నాం ప్రభా, నీకు వందనాలు నాయన. మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి నాయన. బంధించబడి ఉండగా ఒక సహనం కలిగి నా తండ్రి ఏ విధమైన టెన్షన్ లేకుండా, ఏ విధమైన బాధ లేకుండా తండ్రి ఇద్దరు సైనికుల మధ్య నా తండ్రి చెరసాలలో నిద్రిస్తున్నట్టుగా నా తండ్రి ప్రభా మీరు పేతురుని మీరు లేఖనాల ద్వారా చూపిస్తున్నారు. అదే పేతురు ప్రభా నీకు వందనాలు నాయన. ఇదిగో తండ్రి నీకే స్తోత్రాలు నాయన. మీరే జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా నా తండ్రి శిష్యుడిగా ఉన్నప్పుడు ప్రభా నీకే స్తోత్రాలు నాయన. సముద్రంలో నా తండ్రి ప్రభా పడవలో వెళ్తుండగా ఒక్కసారిగా నా తండ్రి సముద్రం ఉవ్వెత్తున తండ్రి గాలి వలల చేత నా తండ్రి ఇదిగో అలల చేత కొట్టబడుతున్నప్పుడు మేము నశించిపోతున్నాము, మీకు చింత లేదా అని ప్రభా భయపడినటువంటి పేతురు ఈనాడు చెరసాలలో ఉన్నా కూడా నా తండ్రి ఏ భయం లేకుండా నా తండ్రి ఇద్దరు ఖైదీల మధ్య నిద్రిస్తుండటానికి తండ్రి ప్రభా నీకే స్తోత్రాలు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే సంఘం ఆసక్తి కలిగి ప్రార్థిస్తుంది ప్రభా. సంఘం ఆసక్తి కలిగి ప్రార్థిస్తున్నప్పుడు తండ్రి ఇగో అద్భుతము చేసిన దేవుడు, చెరసాలలో బంధించబడిన పేతురుని విడిపించిన దేవుడు అయ్యా నీకు వందనాలు. ఈ రాత్రి మేము ప్రార్థన చేస్తా ఉన్నాం ప్రభా. ఈ లైవ్లో ఏకీభవించిన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం అయ్యా. ఎవరు ఏ స్థితిలో ఉన్నా, ఎటువంటి పరిస్థితిలో ఉన్నా కూడా నా తండ్రి ఈ రాత్రి బిడ్డలు ఎవరు కూడా భయపడనక్కర్లేదు. ఆమేన్. జడినక్కర్లేదు. ఆమేన్.
అయా నీకు స్తోత్రాలు తండ్రి నాయన. భయపడనక్కర్లేదు, జడియనక్కర్లేదు ప్రభా. శ్రమను చూసి, శోధన చూసి నా తండ్రి ప్రభా, ఇగో నా తండ్రి ప్రభా, నీకే స్తోత్రాలు నాయన. భయపడనవసరం లేదు నా తండ్రి, నీకు వందనాలు. ఎందుకంటే నువ్వు తోడుగా ఉంటానన్న దేవుడు. ఆమేన్. శ్రమలలో నీకు అయ్యా తోడుగా ఉంటానన్న దేవుడు. ఆమేన్. మొరపెట్టగా ఉత్తరం ఇస్తానన్న దేవుడు, శ్రమలలో తోడై ఉంటానన్న దేవుడు ప్రభా, నీకు వందనాలు నాయన. ఈ రాత్రి ఎంతమంది బిడ్డలైతే ప్రభా నీకు వందనాలు తండ్రి నాయన, శ్రమను అనుభవిస్తూ ఉన్నారో, అయా అవమానమును అనుభవిస్తూ ఉన్నారు తండ్రి నా తండ్రి ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. శ్రమలను, నిందలు భరిస్తూ ఉన్నారు ప్రభా. ఈ రాత్రి నాయన నీకు వందనాలు. ప్రతి బిడ్డ ప్రభా నీకు స్తోత్రాలు నాయన, ఒక పేతురుగా మార్చబడునుగాక. ఆమేన్. ధైర్యం కలిగి వారు జీవించుదురుగాక ప్రభా, నీకు వందనాలు. అయ్యా నీ ముఖ దర్శనం వారు చూడాలి ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. చెరసాలలో ఉన్న పేతురు విడిపించబడిన రీతిగా ఈ రాత్రి ఎంతమంది బిడ్డలైతే బంధకాలలో ఉన్నారో, అవమానమైన బంధకాలలో ఉన్నారో, శాతబడిన బంధకాలలో ఉన్నారో ప్రభా, ఇగో పేదరికమైన బంధకాలలో ఉన్నారో, చీకటైన బంధకాలలో ఉన్నారో ప్రభా, ఈ రాత్రి ప్రతి బంధకం తెగి పడిపోవునుగాక. ఆమేన్. ఈ రాత్రి ప్రతి బంధకం నాయన తెగి పడిపోవునుగాక యేసు నామమున. మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ చిత్తము, నీ ప్రణాళిక జరిగించండి. ఆమేన్. నీ మహిమ వస్త్రమును ప్రతి బిడ్డకు మీరు దయచేయండి ప్రభా. నీకు వందనాలు నాయన. నీ కృప, నీ కనికరం చేత వారు నింపబడుటకు సహాయం దయచేయండి. నీ దీవెన వస్త్రాన్ని బిడ్డలపై ఉంచమని ప్రార్థన చేస్తున్నాను. ఇదిగో నీ ముఖ ప్రకాశపు వెలుగు చేత బిడ్డలు దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. నీ చిత్తము బిడ్డలకు జరుగునుగాక యేసు నామమున. మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి అవసరతను తీర్చే దేవుడు. ఆమేన్. అయా ప్రతి అవసరతను తీర్చే దేవుడు నాయన. అవమానమునకు ప్రతిగా, నిందకు ప్రతిగా నా తండ్రి పూదండనిచ్చే దేవుడు ప్రభా, నీకు వందనాలు. ఈ రాత్రి ఎంతమంది బిడ్డలు అవమానంతో ఉన్నారు తండ్రి నాయన, అవహేళన చేయబడిన స్థితిలో ఉన్నారు, ఎందుకు పనికిరాని వాడని తండ్రి నిందించబడుతున్నటువంటి స్థితిలో ఈ రాత్రి ఉన్నారో ప్రభా, ప్రతి బిడ్డను నాయన మీరు విడిపించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అయా ప్రతి బిడ్డకు నా తండ్రి ఈ రాత్రి విడుదల కలుగ చేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా, నీకు వందనాలు. ఓ రీ కాందారాల రాబా, పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. మీరే సహాయం చేయండి అయ్యా, మేలు చేయండి అయ్యా. అయ్యా నీ మహిమ చేత బిడ్డలు నింపండి అయ్యా. నీ కృప చేత ఈ రాత్రి బిడ్డలు నింపండి ప్రభా, నీకు వందనాలు నాయన. అయ్యా నీ సన్నిధికి చేరే బిడ్డలుగా వీరుండుటకు సహాయం చేయండి ప్రభా, నీకు వందనాలు నాయన. అయ్యా శ్రమల గుండా విడిపించమని ప్రార్థన చేస్తున్నాను, శోధనల గుండా విడిపించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ఈ నూతన సంవత్సరము ఒక దయా కిరీటముగా బిడ్డలకు అనుగ్రహించబడునుగాక. ఆమేన్. ఈ నూతన సంవత్సరంలో ప్రతి అవసరత అక్కర బిడ్డలకు తీర్చబడునుగాక. అయా కాదనుకున్న ప్రతిది కూడా నా తండ్రి ప్రభా జరిగి కార్యరూపముగా ఆయా బిడ్డలకు కనులార వారు చూచుటకు కనబడలాగిన మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా, నీకు వందనాలు. అవును నాయన, అయ్యా నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు ప్రభా, నీకు వందనాలు. అయ్యా నీ నామం నిమిత్తమే తండ్రి నిరీక్షిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో మీరు కార్యాలు చేయండి. ఎంతమంది బిడ్డలు ప్రభా ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో, యవ్వన ప్రాయంలో ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారో, నిరీక్షిస్తున్నారో, ఈ నూతన సంవత్సరంలో ద్వారాలు తెరవబడునుగాక. ఆమేన్. మూయబడిన ద్వారాలు నా యేసయ్య మీ నామమున తెరవబడునుగాక యేసు నామమున తండ్రి, నీకు వందనాలు ప్రభా. అయ్యా మీరే జ్ఞాపకం చేసుకోండి. అయ్యా మంచి నిర్ణయాలు దీవెనల ద్వారాలుగా మార్చబట్టుటకు సహాయం చేయండి. అయ్యా ఎంతమంది ఎదురు చూస్తున్నారో ప్రభా, వారి జీవితాల్లో మీరు మేలు చేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా, నీకు వందనాలు నాయన. అయ్యా మీరే సహాయం చేయండి. ఉద్యోగాల నిమిత్తం ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకు మీరు ఉద్యోగాలు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. మార్గాలు ద్వారాలు తెరవమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. అయ్యా, మీరే సహాయం చేయండి. ఈ రాత్రి ప్రభు లైవ్లో ఏకీభవించిన ప్రతి బిడ్డ కూడా నా తండ్రి నాయన, అయ్యా, ఒక మంచి తీర్మానమును తండ్రి, ఒక మంచి నిర్ణయమును బిడ్డలు తీసుకున్నట్టుకు సహాయం చేయండి. అయ్యా, నీ పాదాల చెంత చేరిన వారుగా, అయ్యా, నీ సన్నిధానంలో నీ సముఖమందు ప్రభా ఒక నిర్ణయం బిడ్డలు తీసుకున్నట్టుకు సహాయం చేయండి. ఆ నిర్ణయము, ఆ మంచి తీర్మానము, ఆ మంచి నిర్ణయము బిడ్డలకు దీవెన ద్వారంగా మార్చబడునుగాక. ఆమేన్. దీవెన ద్వారముగా తెరవబడునుగాక. అయ్యా, ప్రతి ఆటంకము కూడా నా తండ్రి ప్రభా మూయబడునుగాక యేసు నామమున. అయ్యా, మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభా, నీకు వందనాలు తండ్రి నాయన. ఇదిగో విడిపిస్తానన్న దేవుడో తండ్రి, కన్నీటిని నాట్యముగా మారుస్తానన్న దేవుడో ప్రభా, ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలను ఐగుప్తు చేతులు బందీలుగా ఉండగా, కన్నీరు కారుస్తుండగా, రోదిస్తుండగా, ఓ దేవా, అయ్యా, మాకు ఆధారం ఏది, మాకు దిక్కెవరు, మేము నశించిపోతున్నామని తండ్రి రోదిస్తూ ఉండగా, అయ్యా, నీకు స్తోత్రాలు నాయన. ఐగుప్తుల చేతుల నుండి ఇజ్రాయేల్ ప్రజలను విడిపించిన దేవుడు, వారి యొక్క మొర ఆలకించిన దేవుడు, అయ్యా, నీకు వందనాలు తండ్రి. ఇదిగో లాంటి శ్రమల లాంటి ఎర్ర సముద్రములు ఎదురొచ్చిన తండ్రి, ఇగో నాయన, వాటిని నా తండ్రి ఆ శ్రమలను చీల్చివేసిన రీతిగా, ఎర్ర సముద్రం చీల్చివేసిన రీతిగా శ్రమలను కూడా చీల్చివేసిన తండ్రి ప్రభు, ఆరిన నేలగా చేసే దేవుడు, అయ్యా, నీకు వందనాలు. యేసయ్యా, నీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభువా. అయ్యా, నీకు సమస్తము సాధ్యమే నాయన. ఈ రాత్రి ప్రభు బిడ్డల జీవితాలను మార్చుట నీకు సాధ్యమై ఉన్నది ప్రభువా. వారి శ్రమల నుంచి వారిని విడిపించుట నీకు సాధ్యమై ఉన్నది ప్రభువా. అయ్యా, బంధించబడినటువంటి స్థితిలో నుంచి విడిపించుట నీకు సాధ్యమై ఉన్నది ప్రభువా, నీకు వందనాలు. ఓ రికాందరాల రబా షకెందెరెలెరెమే. పరిశుద్ధాత్మ దేవుడా, నీకు వందనాలు. మీరే సహాయం చేయండి. ఒక్కొక్క బిడ్డ ప్రభా నీకు స్తోత్రాలు నాయన. నీ సముఖమందు ప్రార్థించే అయ్యా బిడ్డలుగా వారు మలచబడుటకు సహాయం చేయండి. ప్రార్థన పరులుగా వారు మలచబడుటకు సహాయం చేయండి. ప్రార్థన వీరులుగా వారు మలచబడుటకు సహాయం చేయండి నాయన. నీ చిత్తమును బిడ్డలు అంగీకరించిన వారుగా, నీ మహిమను చూచిన వారుగా బిడ్డలు ఉండుటకు సహాయం చేయండి. నీ కృపచేత ఈ రాత్రి నింపమని ప్రార్థన చేస్తా ఉన్నాం ప్రభువా, నీకు వందనాలు నాయన. అలాగే తండ్రి, ప్రాముఖ్యముగా అప్పుల బంధకాలలో ఉన్న ప్రతి బిడ్డను బట్టి ప్రార్థన చేస్తా ఉన్నాను ప్రభువా, నీకు వందనాలు. అయా, ఆర్థికపరమైన ఇబ్బందులలో, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఉన్న తండ్రి ప్రభువా, అయా, ఇబ్బంది పడుతూ ఉన్న, బాధపడుతున్న ప్రతి కుటుంబమును, ప్రతి వ్యక్తిని మీరు ఈ రాత్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, నీకు వందనాలు తండ్రి. అయా, మీరే సహాయం చేయండి. ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి ప్రతి బిడ్డను విడిపించండి తండ్రి. అయా, ఈ నూతన సంవత్సరంలో ప్రతి విధమైన అప్పుల బంధకాల నుంచి, ప్రతి విధమైన ఆర్థిక బంధకాల నుంచి, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ నుంచి ప్రభువా, ఈ రాత్రి బిడ్డలు విడుదల నొందుదురుగాక. ఆమేన్. విడుదల నొందుదురుగాక, విడుదల నొందుదురుగాక యేసు నామమున. అయా, మీరే జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ చిత్తము, నీ ప్రణాళికను జరిగించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా, నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలు నాయన అప్పులు తాళలేక ఆత్మహత్యలు చేసుకునేటువంటి స్థితిలో ఉన్నారయ్యా. అయ్యా, వారందరినీ కూడా విడిపించండి. అప్పులు తీర్చబడే మార్గం ద్వారం తెరవబడునుగాక. ఆ మూయబడిన మార్గము, ఆ ద్వారము తెరవబడునుగాక ప్రభువా, నీకు వందనాలు.
అయ్యా, నీ చిత్తమును జరిగించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. నీ ప్రణాళిక చేత నింపమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. నీకు స్తోత్రాలు తండ్రి. అప్పుల బంధకాలు ఉన్న ప్రతి కుటుంబము విడిపించబడుటకు మీరు సహాయం చేయండి. ఆమేన్. అలాగే కుటుంబంలో సమాధానం కొరకు <clears throat> ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. నీకు వందనాలు నాయన. కుటుంబంలో సమాధానం ఉండాలి, కుటుంబంలో దీవెన ఉండాలి, కుటుంబంలో ఆశీర్వాదం ఉండాలి తండ్రి. అయ్యా, నీ చిత్తము జరగబడాలి తండ్రి, నీ చిత్తం నెరవేర్చబడాలి ప్రభువా. కుటుంబంలో సమాధానం లేక అయ్యా నా తండ్రి ప్రభువా చితికిపోతున్న కుటుంబాలు అనేకంగా ఉండగా ప్రభువా, ఈ రాత్రి ప్రార్థిస్తున్నాం, దీవెన ద్వారాలు తెరవబడునుగాక. ఆమేన్. కుటుంబాలలో దీవెన ద్వారాలు తెరవబడునుగాక. కుటుంబాలలో దీవెన ద్వారాలు తెరవబడునుగాక ప్రభువా. నీకు వందనాలు నాయన. మీరే సహాయం చేయండి. ఓరి కాందారాల రాబా. అయా, నీకు స్తోత్రాలు నాయన. అయా, నీ చిత్తమును జరిగించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. అయా, నీ చిత్తమును జరిగించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. అయా, నీ కృపచేత నింపమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. నీ మహిమ వస్త్రం చేత నింపమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. నీకు వందనాలు. మీరే సహాయం చేయమని అడుగుచున్నాను. నీ కృప, నీ కనికరము, మీ దీవెన, మీ ఆశీర్వాదము అయా బిడ్డల యెడల జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. మహిమ వస్త్రమును కుమ్మరించమని, అయా మహిమ వస్త్రమును కప్పమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. నీకు వందనాలు. అయ్యా, కనికరము చూపించండి నాయన. మీ కృపచేత నింపండి ప్రభు. ఆత్మీయ మేలుల చేత ఈ రాత్రి నింపమని ప్రార్థన చేస్తున్నాను. ఎంతమంది బిడ్డలైతే విశ్వాసంతో ఈ లైవ్లో ఉన్నారో వారి యొక్క విశ్వాసాన్ని బట్టి కార్యాలు జరుగునుగాక. ఆమేన్. బిడ్డల యొక్క విశ్వాసాన్ని బట్టి నాయన ఇదిగో కార్యాలు జరుగునుగాక. నీ చిత్తము జరుగునుగాక, నీ ప్రణాళిక జరుగునుగాక, నీ మహిమ అయా నీకు స్తోత్రాలు తండ్రి నాయన ఈ రాత్రి లైవ్లో కుమ్మరించబడునుగాక ప్రభువా. నీకు వందనాలు తండ్రి. మీరే సహాయం చేయండి నాయన. అయా, నీ కృపను అనుగ్రహించండి, నీ మహిమ చేత నింపండి ప్రభువా. నీ కృపను అనుగ్రహించండి తండ్రి, నీ మహిమ వెలుగు చేత నింపండి ప్రభువా. నీకు వందనాలు నా తండ్రి. సహాయం చేయండి బిడ్డల జీవితాలలో నాయన. ప్రార్థన అభిషేకమును నింపమని ప్రార్థన చేస్తున్నానయ్యా. ప్రార్థన బలము చేత నింపమని ప్రార్థన చేస్తున్నానయ్యా. అయ్యా, నీ కృప చేత నింపమని ప్రార్థన చేస్తున్నానయ్యా. ప్రార్థన అభిషేకం చేత నింపమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. నీకు వందనాలు నాయన. ఒక్కొక్క బిడ్డ నా తండ్రి ప్రార్థన పరులుగా మార్చబడుదురుగాక, ప్రార్థన పరులుగా మార్చబడుదురుగాక. ప్రార్థన అభిషేకం చేత వారు నింపబడుదురుగాక, ప్రార్థన అభిషేకం చేత నింపబడుదురుగాక. సమాధానకరంగా బిడ్డలు మార్చబడుదురుగాక ప్రభువా. నీకు వందనాలు. మీరే మేలు చేయమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి బిడ్డను కూడా దీవెనకరంగా మార్చండి అయ్యా. నీకు వందనాలు తండ్రి. నీ చిత్తము, నీ ప్రణాళిక జరిగి నెరవేర్చబడాలి. ఆమేన్. ఆనాడు ప్రభువా నీకు స్తోత్రాలు నాయన. అయా, ప్రార్థించగా నా తండ్రి ప్రభు బంధకాలను తెగదీసిన దేవుడో ప్రభు, బంధకాలను తండ్రి తెంపిన దేవుడో ప్రభు, నీకు వందనాలు. అయ్యా, మీరే జ్ఞాపకం చేసుకోండి నాయన. దానియేలు ప్రభు ముమ్మారు ప్రార్థించగా ఇదిగో ప్రభు నీకు స్తోత్రాలు నాయన, తీసుకెళ్లి అగ్నిగుండంలో పడవేశారు ప్రభు. అయ్యా, అగ్నిగుండంలో నాయన నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, క్షమించండి తండ్రి. దానియేలు తీసుకెళ్లి నాయన సింహాల బోనులో వేసినప్పుడు ప్రభువా నీకు స్తోత్రాలు నాయన. అయ్యా, సింహాల నోళ్లను మూసిన దేవుడో ప్రభువా నీకు వందనాలు.
అయ్యా, దానియేలు ప్రార్థించగా సింహాల నోట్లను తండ్రి మూసివేసిన దేవుడవయ్యా, నీకు వందనాలు. ఈనాడు ప్రభా బిడ్డలు ప్రార్థిస్తుండగా శ్రమలన్నీ, శ్రమల నోరులు మూయబడునుగాక, అపవాది నోరు మూయబడునుగాక. అయ్యా, నీకు స్తోత్రాలు నాయన. దూషిస్తున్న వారు, నిందిస్తున్న వారు, అయ్యా, వారి యొక్క నోర్లన్నీ కూడా మూయబడునుగాక ప్రభా, నీకు వందనాలు. శత్రువు సైతం తండ్రి ప్రభా తలదించుకుని వెళ్ళుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా. బిడ్డలు ప్రార్థిస్తుండగానే ఈ గొప్ప కార్యం జరగాలి. ఆమేన్. అయ్యా, బిడ్డలు ప్రార్థిస్తుండగానే ఈ మహిమ కార్యం జరగాలి. నాయన, అంతటి బలమును బిడ్డలకు అనుగ్రహించండి, అంతటి శక్తిని బిడ్డలకు అనుగ్రహించండి నాయన. నీ మహిమను బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా, నీకు వందనాలు నాయన. ఓ రిఖాందారాల రాబా. పరిశుద్ధాత్మ దేవా నీకు స్తోత్రాలు నాయన. అయా, గొప్ప దీవెన కలగచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ రాత్రి ప్రభు ప్రార్థించే అర్హత ప్రతి బిడ్డకు అనుగ్రహించబడునుగాక. నేను ప్రార్థించలేనేమో, నాకు అర్హత లేదేమో, నేను చదవలేనేమో, నేను పాడలేనేమో, నేను రాయలేనేమో, ఇదిగో నేను చూడలేనేమో, నేను ప్రార్థించలేనేమో అని అనుకుంటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, నీకు వందనాలు నాయన. ఈ రాత్రి దీవెనకరంగా, ఈ రాత్రి దీవెనకరంగా, ఈ రాత్రి దీవెనకరంగా మీరు మార్చండి. ప్రతి బిడ్డకు నా తండ్రి అర్హతను దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఆమేన్. ప్రతి బిడ్డకు అర్హతను దయచేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా, నీకు వందనాలు. ప్రార్థన బలము చేత, ప్రార్థన శక్తి చేత బిడ్డలను ఈ రాత్రి నింపమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా, నీకు వందనాలు. సహోదరి నాయన సుష్మా గారిని బట్టి ప్రత్యేకమైన వందనాలు తండ్రి. బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, నీకు స్తోత్రాలు నాయన. సుష్మా గారి పైన తండ్రి నీ చిత్తము, నీ ప్రణాళికను జరిగించండి. అయా, తనను, తన కుటుంబాన్ని దీవించండి. సహోదరి పైన మీ రక్తధారలు ప్రోక్షించండి తండ్రి. ప్రతి విధమైన సమస్య నుండి, ప్రతి విధమైన శోధన నుండి అయా విడిపించే తండ్రి నాయన, నీ మహిమ, అయా, నీ మహిమ వస్త్రం చేత బిడ్డను నింపమని ప్రార్థన చేస్తున్నాను. మీ యొక్క మహిమ వస్త్రాన్ని తండ్రి సహోదరి పైన కప్పమని ప్రార్థన చేస్తున్నానయ్యా. కుటుంబంలో ఉన్న ప్రతి విధమైన ఆటంకములు, కుటుంబంలో ఉన్న ప్రతి విధమైన వ్యతిరేకతలను దూరపరిచి నాయన నీ కృపచేత నింపి కాపాడమని మీ కృపగల హస్తాలకు అప్పగిస్తూ యేసు నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్. అలాగే ప్రభువా నీకు స్తోత్రాలు నాయన. అయా సహోదరి, అయా లక్ష్మి గారిని బట్టి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, నీకు స్తోత్రాలు నాయన. అయా కుటుంబంలో అయా నా తండ్రి నాయన అనారోగ్యంతో బాధపడుతున్న వారి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. అలాగే తండ్రి నాయన వారి యొక్క కుమారుడు అయా జాబు విషయంలో అయా నా తండ్రి ప్రభువా నీకు స్తోత్రాలు నాయన. నేను ప్రార్థించబోతున్నాను, మీరు ప్రత్యేకించి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ కృప, నీ కనికరము బిడ్డల ఎడల జరిగించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా, నీకు వందనాలు నాయన. లక్ష్మి గారిని దీవించండి, వారి కుటుంబాన్ని దీవించండి. ఆ కుటుంబంలో ఎంతమంది అయితే ఉన్నారో ప్రభా, వారందరిపైన మీ కనికరం రానివ్వండి అయ్యా, నీకు స్తోత్రాలు నాయన. నీ మహిమ చేత బిడ్డలు నింపమని ప్రార్థన చేస్తున్నాను. చక్కని ఆయుష్ను, ఆరోగ్యమును బిడ్డలకు అనుగ్రహించండి. అయ్యా, నీ కృపచేత నింపండి ప్రభువా. ప్రతి విధమైన అనారోగ్యాల నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి మీ రక్తాన్ని ప్రోక్షించండి యేసయ్యా, నీకు స్తోత్రాలు నాయన. అయ్యా గొప్ప దేవుడా, నీకు వందనాలు. వారి కుమారుని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఉద్యోగ విషయంలో టెన్షన్ పడుతుండగా అయ్యా నీకు స్తోత్రాలు నాయన. నేను ప్రార్థిస్తున్నాను, మీరు సహాయం చేయండి. మార్గం తెరవబడాలి. ఆమేన్. అయ్యా, తను రాస్తున్న ఎగ్జామ్స్లో తండ్రి నాయన మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందుటకు సహాయం చేయండి. అయ్యా, ఉద్యోగం కొరకు ఎదురు చూస్తుండగా ప్రభువా నీకు వందనాలు. మార్గం ద్వారాలు తెరవబడాలి ప్రభువా. చదువుకున్న చదువుకి అయా జ్ఞానానికి చక్కని ఉద్యోగం వచ్చుటకు సహాయం చేయండి తండ్రి.
అయ్యా, ఈ రాత్రి మీ కృపచేత నింపమని, కుటుంబాన్ని దీవెనకరంగా మార్చమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. నీకు వందనాలు తండ్రి. అలాగే ప్రభా, నీకు స్తోత్రాలు. సహోదరుడు అయ్యా నాగరాజుని బట్టి ప్రత్యేకమైన వందనాలు ప్రభువా. మీరే జ్ఞాపకం చేసుకోండి వారిని, వారి కుటుంబాన్ని దీవించండి. నీ చిత్తమును అయా సహోదరుడికి, వారి కుటుంబానికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. అయా, నీ కృపను అనుగ్రహించండి, నీ కృపచేత నింపండి ప్రభువా. వారి యొక్క కుమారుడు మోహన్ బట్టి ప్రత్యేకమైన వందనాలు తండ్రి. అయా, నీకు స్తోత్రాలు నాయన. వారి ఎగ్జామ్స్ రాయబోతుండగా అయా, నీ కృపలో భద్రపరచండి, సమాధానపరచండి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. అయా, చదువులో ఉత్తీర్ణత పొందుటకు సహాయం చేయండి. అయా నా తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. చక్కని ఆ జ్ఞానం చేత కుమారుని నింపమని ప్రార్థన చేస్తున్నాను. చదువుతున్న చదువులో తోడుగా ఉండండి, రాయబోతున్న ఎగ్జామ్స్లో తోడుగా ఉండండి తండ్రి. ఉత్తీర్ణత పొందుటకు సహాయం చేయండి ప్రభా. నీకు వందనాలు. అయా, వారి కుమారుని బట్టి తండ్రి నా కుటుంబం హర్షించునుగాక. ఆమేన్. అయా, మీరే జ్ఞాపకం చేసుకోండి. అలాగే ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. ఓ గొప్ప దేవుడా, నీకు వందనాలు. శక్తిమంతుడా, నీకు వందనాలు. అయా, నీకు వందనాలు తెలియజేస్తున్నాను ప్రభా. మీరే జ్ఞాపకం చేసుకోండి. ఈ రాత్రి ప్రభా, నీకు స్తోత్రాలు. నేను ఒక సహోదరి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. అయా, సుభాశ్రీని బట్టి ప్రత్యేకమైన వందనాలు. అయా, బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయా, ఇంట్లో పరిస్థితులు కావచ్చు నాయన, వ్యక్తిగత కారణాలు కావచ్చు, కానీ ప్రభా, ఈ రాత్రిని ప్రార్థిస్తున్నాను ప్రభా. అయా, తన ఇంటి నుంచి ఎలాగైతే వెళ్ళిపోయిందో మరలా తిరిగి క్షేమముగా, అయా, తన మనసును మార్చుకుని మరలా క్షేమంగా తండ్రి తిరిగి వచ్చేలాగా నేను ప్రార్థిస్తున్నాను. మీరే జ్ఞాపకం చేసుకోండి. సహోదరి పైన మీ రక్తధారలు ప్రోక్షించండి. సుభాశ్రీ పైన మీ కనికరం రానివ్వండి ప్రభా. అపవాది శోధన అంతటి నుంచి విడిపించండి. అయా, జ్ఞానయుక్తమైన ఆలోచనను తండ్రి బిడ్డకు అనుగ్రహించి నాయన నీ వైపు త్రిప్పుకొనమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, నిన్ను వెంబడించే కృప బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. నీకు వందనాలు నా తండ్రి. అయ్యా, సహోదరి ఎక్కడున్న శోధన నుంచి, ఇరుకు నుంచి, ఇబ్బంది నుంచి నా తండ్రి మీరు విడిపించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. ఓ రిఖాందారాల రాబా, పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు. మీరే సహాయం చేయండి. ప్రతి విధమైన శోధన నుండి, ప్రతి విధమైన ఇరుకు నుంచి, ప్రతి విధమైన ఇబ్బంది నుంచి ప్రభా బిడ్డను విడిపించమని మీ కృపగల హస్తాలకు అప్పగిస్తున్నాను. మీరే కార్యం చేయమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభా నీకు వందనాలు తండ్రి. లక్ష్మి గారిని బట్టి ప్రత్యేకమైన వందనాలు ప్రభా. అయా, టూ టైమ్స్ నా తండ్రి open heart surgery జరిగి ఉండగా అయా నీకు వందనాలు తండ్రి నాయన. నీ కృపతో నింపిన దేవుడు, కనికరం చేత నింపిన దేవుడు, కాపాడిన దేవుడు ప్రభా నీకు వందనాలు. ఫైనాన్షియల్గా బిడ్డలు ఎంతో స్ట్రగుల్స్లో వారు ఉండగా ప్రభా మీరు ఒకసారి కృపతో నింపండి, మీ కృపలో భద్రపరచండి. నీ చిత్తము, నీ ప్రణాళికను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. దయతో నింపమని ప్రార్థన చేస్తున్నాను, జాలితో నింపమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. నీకు వందనాలు, మీరే సహాయం చేయండి. అలాగే అయా నీకు స్తోత్రాలు నాయన. అయా నీ బంగారు పాదాలకు వందనాలు తండ్రి. ఎస్ షాహీన్ బట్టి ప్రత్యేకమైన వందనాలు ప్రభా. మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన.
అయ్యా, ప్రతి విధమైన బంధకం నుంచి విడిపించండి అయ్యా. నీ కృపచేత నింపండి నాయన. ఏ స్థితిలో ఉన్నాడో, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాడో అయ్యా, నువ్వు చూస్తున్న దేవుడు గనుక ఈ రాత్రి ప్రభా నీకు వందనాలు. మీ రక్తధారలు ప్రోక్షించండి. ఆమేన్. షాహీన్ పైన మీ కనికరం రానివ్వండి. షాహీన్ పైన మీ కృపను రానివ్వండి అయ్యా. అయ్యా, నీ చిత్తము, నీ ప్రణాళిక సహోదరుడు అనుభవించుటకు సహాయం చేయండి ప్రభా. నీకు వందనాలు నాయన. ఓ రీ కాందా రాలా రాబా. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు. ఈ రాత్రి లైవ్లో ఏకీభవించిన ప్రతి కుటుంబమును దీవెనకరంగా మార్చండి. ఆమేన్. ఈ రాత్రి లైవ్లో ఏకీభవించిన ప్రతి కుటుంబం పైన మీ కనికరం రానివ్వండి ప్రభువా. మీ కృపచేత వారిని నింపమని ప్రార్థిస్తున్నాను. ప్రతి కన్నీరు ఈ రాత్రి నాట్యముగా మార్చబడునుగాక. ప్రతి కన్నీటి బొట్టు ఆశీర్వాదకరంగా మార్చబడునుగాక. ఇదిగో దుఃఖించువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిదని లేఖనాలు సెలవిస్తున్నాయి.